అందరికీ నమస్కారం. ముందు ఈ వీడియోకి ఒక లైక్ పెడితే బాగుంటుంది. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. అబ్బాయిలు తెలుసుకోండి, అమ్మాయిలకి నెలసరి వచ్చినప్పుడు కొన్ని రూల్స్ తప్పకుండా పాటించాలి. మన హిందూ సంప్రదాయాల ప్రకారం నెలసరి సమయంలో చిన్న చిన్న పొరపాట్లు కూడా మీ ఇంటి డబ్బు, సంతోషం మీద ప్రభావం చూపొచ్చు. ఫ్యామిలీ సమస్యలు కూడా రావచ్చు. పురాణాల ప్రకారం ఆ సమయంలో బ్రహ్మహత్య దోషం కూడా వస్తుంది. కాబట్టి అమ్మాయిలు ఈ పీరియడ్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి తప్పులు చేయకూడదు. ఈ వీడియోలో నెలసరి సమయంలో అస్సలు చేయకూడని తప్పుల గురించి చెబుతాం. వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ పెట్టి అందరూ ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. మన సంప్రదాయాల ప్రకారం ఆడవాళ్లు నెలసరి వచ్చిన వెంటనే తలస్నానం చేయాలి. ఆ సమయంలో కాటన్ దుస్తులు వేసుకోవాలి. మొదటి నాలుగు రోజులు మైలు దోషం ఉంటుంది. అందుకే ఆ నాలుగు రోజులు ఎలాంటి పూజలు చేయకూడదు. పూజగది దగ్గర అస్సలు వెళ్ళకూడదు. ఇంట్లో పూజగదిని కూడా మూసేయాలి. నెలసరి మొదటి, మూడవ, ఐదవ రోజుల్లో స్త్రీలు తప్పకుండా తలస్నానం చేసుకోవాలి. ఐదవ రోజున నీటిలో కొంచెం పసుపు వేసి స్నానం చేయాలి. దాంతో జాతక దోషాలు అన్నీ తొలగిపోతాయి. చల్లని నీళ్లు కాకుండా గోరువెచ్చని నీటితో తల స్నానం చేయాలి. చాలా మందికి ఇళ్లలో ప్రతిరోజూ దీపారాధన చేస్తారు. అలాంటి సమయంలో మీ ఇంటి యజమాని పూజ గదిలో దీపం వేయొచ్చు. నెలసరి రోజుల్లో భార్య భర్తలు కలవకూడదు. మొదటి నాలుగు రోజులు తప్పకుండా బ్రహ్మచర్యం పాటించాలి. కొన్ని మత విశ్వాసాల ప్రకారం నెలసరి మొదటి రోజున భార్య భర్త కలిసి భోజనం చేయకూడదని అంటారు. అలాగే నెలసరి వచ్చిన ఆడవారు తమ భర్తకు అన్నం ఇవ్వకూడదని చెప్తారు. మొదటి మూడు రోజులు పొలిమేర దాటి బయటకు వెళ్ళకూడదు. అలాగే తలకి నూనె రక్కూడదు. మొదటి నాలుగు రోజులు మైలు ఉంటుంది. అందుకే ఐదో రోజున తలస్నానం చేసుకుని దేవాలయాలకు వెళ్ళొచ్చు. ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. ముఖ్యంగా నెలసరి సమయంలో నిల్వలో ఉన్న ఆహారం తాకొద్దు. ఈ సమయంలో పచ్చళ్ళు తగలిస్తే అవి త్వరగా పాడవుతాయి. అలాగే పసుపు, కుంకుమ కూడా తగలకూడదు. పసుపు, కుంకుమ అమ్మవారి రూపాలు కాబట్టి రాళ్ల ఉప్పు కూడా నెలసరి సమయంలో తగలరాదు. నెలసరి మొదటి నాలుగు రోజులు ఎలాంటి శుభకార్యాలకు వెళ్ళొద్దు. అలాగే నెలసరి మైలు ఉన్న ఇంట్లో శుభకార్యాలు మొదలు పెట్టొద్దు. ఋతుక్రమం వచ్చిన ఆడవారు కుంకుమ బొట్టు పెట్టకూడదు. అలాగే కాటుక బొట్టు కూడా పెట్టకూడదు. జడలో పూలు పెట్టుకోవడం, కాళ్లకు పసుపు రాసుకోవడం అస్సలు చేయకూడదు. నెలసరి పూర్తయ్యాక అంటే ఐదవ రోజున ఆడవారు బాగా తలస్నానం చేసి ఇంటి అంతా శుభ్రం చేసుకోవాలి.
అప్పుడే నెలసరి మైలు దోషం తొలగిపోతుంది. కానీ నేటి కాలంలో చాలా ఆడవారు ఇంటి శుభ్రం చేయకుండా పూజలు చేస్తుంటారు. అలా చేస్తే మీరు చేసే పూజలకు ఎలాంటి పుణ్య ఫలితం ఉండదు. కాబట్టి నెలసరి పూర్తయ్యాక ఐదవ రోజున నీటిలో రాళ్ల ఉప్పు వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇంటిలోని అన్ని చోట్ల పసుపు నీళ్లు పోసుకుని బాగా తుడవాలి. అలాగే పూజ గదిని కూడా శుభ్రం చేసుకోవాలి. పూజ గదిలో దేవుడు ఉన్న పటాల మీద పసుపు వేసి, కుంకుమ బొట్లు పెట్టి, గంగాజలం కూడా చల్లాలి. కొన్ని మత నమ్మకాల ప్రకారం నెలసరి వచ్చిన మొదటి రోజున ఆడవారు వంట చేయకూడదు అంటారు. వంటగదిలో అన్నపూర్ణ దేవి ఉంటారని నమ్ముతారు. అలాగే వంటగదిలో గ్యాస్ పొయ్యిని లక్ష్మీదేవిగా, ఆ పొయ్యి నుంచి వచ్చే మంటను అగ్నిదేవుడిగా పరిగణిస్తారు. కాబట్టి వంటగదిలో కూడా జాగ్రత్తగా ఉండాలి, పొరపాటు చేయకూడదు అని మన వేద పండితులు చెప్పడం పట్టించుకోవాలి. అలాగే సైన్స్ లెక్క చూస్తే నెలసరి సమయంలో ఆడవారికి విశ్రాంతి తీసుకోవడం మంచిది అన్న నిబంధన వచ్చింది. ఏదైనా గాని నెలసరి మొదటి రోజు మాత్రం వీలైనంత వరకు ఆడవారు వంటగదిలోకి వెళ్ళకూడదు. నెలసరి సమయంలో వంట చేసేటప్పుడు వంటగదిలో ఉన్న వస్తువులన్నీ ముట్టకూడదు. అందుకే కొంచెం బియ్యం తీసి పక్కన పెట్టేయండి. నెలసరి సమయంలో బియ్యం తాగితే బియ్యానికి బలపాటు వస్తుందంటారు. పూజలు చేసేటప్పుడు ఆ బియ్యంతో దేవుడికి నైవేద్యం చేస్తే అది పనికిరాదు అంటారు. కాబట్టి బియ్యం మొత్తం ముట్టకుండా కొంచెం పక్కన పెట్టుకోవాలి. పెట్టేసుకోండి. అలాగే నెలసరి రోజుల్లో వేసుకునే బట్టలు కూడా వేరుగా పెట్టుకోవాలి. రోజువారీ బట్టలతో కలిపొద్దు, ఎందుకంటే ఆడవాళ్లు ఎక్కువగా పూజలు చేస్తారు కాబట్టి. అందుకే నెలసరి రోజుల్లో వేసుకున్న బట్టలను మళ్లీ ఎప్పుడైనా వేసుకునే ముందు ఆ బట్టలతో పూజ చేయకూడదు. కాబట్టి నెలసరి రోజుల్లో వేసుకునే బట్టలు కూడా వేరుగా ఉంచాలి. ఇంకా చాలా ఆడవాళ్లు తులసి మొక్కను పూజిస్తారు. తులసి మొక్కకి చాలా పవిత్రత ఉంటుంది. అందుకే నెలసరి రోజుల్లో తులసి కూట పైన ఏదైనా వస్త్రం పెట్టుకోండి. మొదటి మూడు రోజుల పాటు తులసి మొక్క దగ్గరకి కూడా వెళ్ళకండి. లేకపోతే పూజించే తులసి మొక్క ఎండిపోతుంది. అంతేకాకుండా నెలసరి రోజుల్లో ముగ్గులు వేయకూడదని అంటారు. ఎందుకంటే దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలోనే ముగ్గులు వేస్తాం కాబట్టి నెలసరి సమయంలో ముగ్గు తగిలితే ఆ ముగ్గు పిండికి మైలు అంటిపోతుంది. ఆ ముగ్గు పిండిని పూజ గదిలో వాడితే పండితులు దోషాలు వస్తాయంటున్నారు. అలాగే నెలసరి సమయంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆడవాళ్లు గోళ్లు కత్తిరించకూడదు, జుట్టు కత్తిరించకూడదు.
ముఖ్యంగా నెలసరి ఐదవ రోజున తెల్లవారుజామునే తల స్నానం చేసుకుని ఒక చిన్న పసుపు ముద్దను తింటే బాగుంటుంది. ఇలా చేస్తే ఎన్నో ఆరోగ్య సమస్యలు దూరమవుతాయని చెప్పుకుంటారు. ఫాయిదాలు ఉన్నాయి. శరీరంలో ఉన్న చెడు బాక్టీరియా అన్నీ చచ్చిపోతాయి. ప్రతి అమ్మాయి గుర్తుంచుకోవలసిందేమంటే నెలసరి ఐదవ రోజున తప్పక అభ్యంగన స్నానం చేయాలి. అభ్యంగన స్నానం అంటే శరీరానికి నూనె తడి చేసి తలస్నానం చేయాలి. అలా నెలసరి ఐదవ రోజున మీ శరీరాన్ని శుభ్రం చేసుకుని చేతుల్లో ఉన్న మట్టి గాజులు తీసేసి కొత్త గాజులు పెట్టుకోవాలి. కొత్త గాజులు పెట్టలేకపోతే పాత గాజులను పసుపు నీటితో శుభ్రం చేసుకుని వేసుకోవచ్చు. బీరువాను లక్ష్మీ రూపంగా చూస్తారు. కాబట్టి నెలసరి సమయంలో పొరపాటున కూడా బీరువా ముట్టకూడదు. నెలసరి సమయంలో బీరువా ముట్టుకుంటే మీ ఇంటి సంపద ఖచ్చితంగా నష్టమవుతుంది. కాబట్టి నెలసరి పూర్తయ్యాకే బీరువాను బాగా శుభ్రం చేసి పసుపు నీళ్లు వేసుకోండి. అలాగే ఎప్పుడు దేవాలయానికి వెళ్ళినప్పుడు అకస్మాత్తుగా ఋతుక్రమం వస్తే వెంటనే దేవాలయం నుండి బయటకు రావాలి. నెలసరి సమయంలో ఆడవాళ్లు ఎక్కువ రక్తం కోల్పోతారు. అందుకే ఐరన్ ఎక్కువగా ఉన్న ఆహారాలు ఎక్కువ తినాలి. లేనిపక్షం మీ రక్తంలో రక్త కణాలు తగ్గిపోతాయి. ముఖ్యంగా పాలకూర, గోంగూర, ఎండు ఖర్జూరాలు, బెల్లం, నువ్వులు ఇలా ఐరన్ ఎక్కువగా ఉన్న ఆహారాలు తినడం మంచిది. అలాగే చాలా మంది ఆడవారికి పీరియడ్ సమయంలో కడుపు చాలా నొప్పిగా ఉంటుంది. అలాంటి వాళ్లకోసం ఒక గ్లాసు నీటిలో అల్లం ముక్కలు వేసి పది నిమిషాలు మరిగించి, ఆ నీటిని వడకట్టి, అందులో కొంచెం నిమ్మరసం, తేనె వేసి తాగితే పీరియడ్ కడుపు నొప్పి తగ్గిపోతుంది. అలాగే కమలా పండ్లు, నిమ్మకాయలు, ఉసిరికాయలు లాంటి పుల్లటి ఆహారం తింటే పీరియడ్ నొప్పులు తగ్గుతాయి. పీరియడ్ సమయంలో మంచి నీళ్లు ఎక్కువగా తాగాలి. నీళ్లు తాగకపోతే కడుపు బరము, చేతులు కాళ్లు చల్లబడటం, తలనొప్పి వంటి సమస్యలు వస్తాయి. ముఖ్యంగా పీరియడ్ మొదటి రోజుల్లో మూడు రోజుల పాటు ఆహారాన్ని చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. పీరియడ్స్ సమయంలో మిఠాయిలు తినొద్దు. అలాగే ఎక్కువ కారంగా ఉన్న ఆహారం తినకండి. నూనె ఎక్కువగా ఉన్న వంటకాలు కూడా దూరంగా ఉండండి. కాఫీ కూడా ఎక్కువగా తాగవద్దు. ఇవి వల్ల కడుపు నొప్పి పెరుగుతుంది. బంగాళదుంపను కూడా ఎక్కువగా తినకండి. ఇది కీళ్ల నొప్పులకు కారణం అవుతుంది. పచ్చి కూరగాయలకు దూరంగా ఉండండి. ఇప్పుడు చాలామంది ఆడవాళ్లు పండుగలు లేదా పెళ్లిళ్ల సమయంలో పీరియడ్స్ రాకుండా టాబ్లెట్లు తాగుతున్నారు. ఇలాంటి మందులు అస్సలు వాడకండి. వాటివల్ల చాలా సమస్యలు రావచ్చు. అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. పాత కాలంలో దేవాలయానికి వెళ్లాలంటే నదిలో స్నానం చేసుకుని గుడికి వెళ్లేవారు. అందుకే ఆడవారికి నెలసరి వస్తే రక్తం నీటిలో కలవడంతో నీళ్లు చెడిపోతాయని, అందుకే ఆ సమయంలో వారు ఆలయానికి వెళ్లరాని అనుకున్నారు. నెలసరి ఉన్నప్పుడు ఆడవారికి విశ్రాంతి కావాలంటూ ఎన్నో రూల్స్ పెట్టారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.